నిబ్బేద స పితుః పితా సత
ఇక్కడ ఇది మర్రి శ్రీదేవి సాయినాథ్ రెడ్డి మనకి ఇక్కడ మళ్ళీ రెండో ఎపిసోడ్లో వచ్చినాం. అక్కడ బాత్రూమ్లు ఉండే, అవన్నీ తీసేసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి ఇక్కడ చూస్తా ఉంటే అవుపడతా ఉంటాయి, అక్కడ లేవు. మనకేంటంటే ఇక్కడ ఇది ఉన్నది సెప్టిక్ ట్యాంక్, మనకు ఉత్తరంలో వేసుకున్నాం, అవునా కాదా చూసుకుంటూ పోతాం. ఫ్యాక్టరీకి విధులేని పరిస్థితులు అక్కడ వేయడం జరిగింది. సెప్టిక్ ట్యాంకులు మాత్రం ఇక్కడ మనకు ఈ 65 ఫీట్లల్లో మనకు ఇక్కడ సెంటర్లో మనం వేసుకోవడం జరిగింది, 30 ఫీట్లల్లో. ఈ ఫ్యాక్టరీకి ఏంటంటే ఇక్కడ అట్ట ముక్కలు అంటే బేరింగ్ సంబంధించిన మెటీరియల్. ఇది మొత్తం ఫ్యాక్టరీ. ఇది 400-300 ఫీట్ల పొడుగు, అడ్డం 65-70 ఫీట్లు ఉంది. ఈ అట్ట ముక్కలు తయారవుతాయి దీంట్లో. అంటే బేరింగ్ సంబంధించిన మెటీరియల్ పెట్టుకోవడం జరిగింది ఇదంతా. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఏంటంటే మనకు వాయుమూలలో ఎవరికైనా ఏ ఫ్యాక్టరీకే కానీ ఏ కర్మాగారానికే కానీ ఈ వాయువులో మూతపడి ఉండేప్పుడు మనకు ఇప్పుడు మా లోకాన్ని చూపించబోతాను. ఇక్కడికి వచ్చేసి ఏంటంటే ఈ భాగంలో మొత్తం సెప్టిక్ ట్యాంక్, అది బాత్రూమ్లు, సెప్టిక్ ట్యాంకులు ఇక్కడనే ఉన్నాయి. అప్పుడు ఇక్కడ గేట్లు ఉన్నప్పుడు అన్ని సమస్యలు కొంచెం సాల్వ్ అయిపోయినాయి. వాయువులో మనకు మూలపడ్డప్పుడు, అప్పుడు వాయువులో మూతపడ్డప్పుడు ఫ్యాక్టరీలు పోయినా మూతపడతాయి. ఇప్పుడు అప్పుడు ఫంక్షన్ ఉండే, మళ్ళా లాస్ట్కి అట్ట ముక్కలు, ఈ బెడ్ షీట్లు తయారైంది, మంచాలు తయారైంది పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు అనుకూలంగా అయింది. వీళ్ళ నోటి నుండి వినిపిందాం, చెప్పండి అమ్మా.
అప్పుడు ఇక్కడ బాత్రూమ్స్ ఉండే, ఊకుకే బాబు కూడా సుస్తు అవుతూ ఉండే. ఈ మధ్యలో ఇవి తీసినప్పటి నుండే కొంచెం క్యాష్ అనేది తెలుస్తుంది కొంచెం మిగిలినట్టు. ఎప్పుడు దీనికి పెట్టడమే జరుగుతుండే.
కానీ ఇంత పెద్ద ఫ్యాక్టరీ, కోట్ల ఆస్తి, సమస్య వచ్చి కూర్చుంది. ఏంటంటే వాయుమూలలో ఏ ఫ్యాక్టరీ పెట్టినా ఏం పెట్టినా ఉత్తరం గల్లీ ఉండాల్సింది, ఇటు అటు వెళ్ళి పెట్టి ఉత్తరం ఇటు ఆ గేట్ కాంచి మొదలు పెడితే ఆ జూసులుగా ఆ గేట్ కాంచి ఇక్కడికి ఇది మొత్తం మూతపడ్డది.
ఎప్పుడు
ఇదంతా 15 ఫీట్లు 16 ఫీట్ల లెంతులతోటి మొత్తం సీల్ అయింది. అప్పుడు అక్కడ ఆనవాళ్ళు అవుపడుతున్నాయి.
అవును.
బాత్రూమ్లు కట్టిన స్టైల్స్ పోకుండా ఏ ఇంజనీరింగ్ లో కానీ ఇక్కడ బాత్రూమ్లు అది మొత్తం కట్టి మొత్తం అవన్నీ ఉడబీకి ఇప్పుడు ఓపెన్ చేసుకున్నాం మనం.
ఓకే.
ఓపెన్ చేసుకుంటే మూడు పూలు ఆరు కాయలు అయితే మేము జీవించిపోతాం. ఎందుకంటే ఫ్యాక్టరీ అంటే గిట్లుంటుంది. నిర్మాణ సంబంధించి ఏదైనా కూడా మీరు మంచిగా పోవాలని చెప్పినామమ్మా, వాస్తు ప్రకారంగా చేసినాం. ఇప్పుడు ఏంటంటే ఈ బాత్రూమ్లు ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఇదంతా ఇటుకెళ్ళి చూడచ్చు. పశ్చిమ వాయం పెరిగింది అంటే విదేశాలకు పోవడానికి మంచి ఆస్కారం ఉంటుంది. ఓకే, అంటే ఇక్కడ ఈ బాత్రూమ్ల వల్ల సమస్య వచ్చింది. ఇక్కడ ఇది ఓపెన్ చేసినాం మనం. ఇక్కడ అప్పుడు మంచిగా లేకుండే అంటే పశ్చిమ నుండి ఉత్తర ఈశాన్యానికి, పశ్చిమ నుండి ఉత్తరానికి వంపున్నది, అటు దక్షిణ నుండి అటు తూర్పుకు వంపున్నది. చుట్టూరంగా వాళ్ళు మనం చేయడం జరిగింది. ఇప్పుడు మనం నైరుతికి వచ్చినాం. నైరుతిలో మనం వెయిట్ పెట్టుకున్నాం. ఇది 6 ఫీట్ ఉండాలమ్మా.
ఓకే.
అలా మొక్కలో పడదు, ఆ గుంట పడదు మనకు.
ఓహో!
దానివల్ల వ్యాపారాలు ఫ్యాక్టరీలు మొత్తం బంద్ అవుతా ఉంటుంది, అది ఉండదు. వీళ్ళు కట్టుకుంటారు, ఓకే, మంచిగా ఉండదు. అంటే ఇక్కడ 5.5 ఉండాలి, ఇది 6 ఉండాలమ్మా. సగం పెట్టుకొని చక్కగా పోండి. ఇక్కడి నుంచి వంపు ఉన్నది మళ్ళీ మనకి.
ఆ!
ఇది కూడా అటు అటుకెళ్ళి చూసి ఇదంతా అదంతా మనకు వంపు ఉన్నది. రైట్, ఇక్కడ అక్కడికి మనకు మొత్తం ఫ్యాక్టరీకి సంబంధించింది చేసుకోవడం జరిగింది. ఇదంతా మొత్తం చుట్టూరంగా దీని తలకుంటా గాల, అప్పుడు దీంట్లో గాలి ఉండే మెట్లకు, ఈ గాల కూడా మనం తీసేసుకోవడం జరిగింది.
ఆ! ఇదంతా ఉండే.
గోడకు మెట్లాడద్దు, మెట్లాడితే పురుషుడు యోగ్యుడు కాదు, అనారోగ్య పాలవుతాడు. అటువంటి మనం ఇక్కడ చేయడం జరిగింది. ఎటువంటి ఫ్యాక్టరీకైనా కర్మాగారాలకైనా ఇది చూసుకోవాలి. ఇక్కడ గాల మొత్తం తీసేసినాం. అప్పుడు ట్యాంక్ ఉండే, దాన్ని కూడా తీసేసుకున్నాం. మనం చుట్టాను ఇక్కడ వంపున్నది అది. ఇది అటుకలు అంటే గోడకు మొత్తం సీల్ ఉండదు ఇక్కడ.
క్లోజ్.
అంటే తూర్పాగ్నేయం పెరిగి తూర్పాగ్నేయం మెట్లు, తూర్పాగ్ని తలిగిన త్రిపాద దోషాలు. దీనివల్ల చికాకులు తప్ప మంచి కావాలంటే ఇది కూడా బీకిన మనం.
అవును. ఇదంతా తీసేసినాం.
ఇక్కడ గోడ ఉంటుంది, తీసేసుకుని చేయడం జరిగింది. ఇక్కడ మనకైతే 6 ఫీట్లు ఉన్నది. చెట్లు చేమలు పెట్టుకోవచ్చు. అప్పుడు ఉత్తరంలో యాప చెట్లు, చింత చెట్లు, అశోక్ చెట్లు బాగుండే. కానీ మనకి ఇక్కడ మాత్రం ఇది మాత్రం గిట్టుంటే ఎక్సలెంట్ ఉంటుంది, నెంబర్ 1 పొజిషన్ పోతా ఉంటుంది. ఎవరైనా కూడా ఇట్లా చూసుకొని ఫ్యాక్టరీకి సంబంధించింది ఏదైనా కూడా నెంబర్ ఉంటుంది. దీనికి లాట్రిన్ బాత్రూమ్ దక్షిణలో ఇచ్చుకున్నాం. ఇక్కడ ఇచ్చుకుంటామంటే ఫ్యాక్టరీకి సంబంధించింది ఇంకా వ్యవహారం కొంచెం చేసేది ఉంది కాబట్టి దీన్ని తీసేసుకున్నాం. అక్కడ సెప్టిక్ ట్యాంకులు పెట్టుకున్నాం. చుట్టూరంగా తిరిగినాం. ఈ ఫ్యాక్టరీకి చుట్టూరంగా మొత్తం గ్యాప్ తోటే ఉన్నది. మొత్తం ఇదంతా ఇవన్నీ చేసుకోవడం జరిగింది. మొత్తానికి వీళ్ళు చేసుకుంటారు ఫ్యాక్టరీ. అమ్మ మనం వాస్తు చేసినాం, మీరు ఎటో పరిచయం అయ్యింది, మీకు ఏం మంచి అయింది, ఏం కాలేదు, అదొక చెప్పండి.
మాకు యూట్యూబ్ చూసినుంటి ఫస్ట్ సార్ది, నేను అందుకే ఫోన్ చేసినుంటి. సార్ వాళ్ళు వరంగల్ నుండి అయినా వచ్చిండ్రు. నేను చేసినాక 2 డేస్కే వచ్చినుండే. తర్వాత ఇక్కడ బాత్రూమ్స్ ఇది ముందు నుండి డౌటే ఉండే ఫస్ట్ నుండి, ఎవరు వచ్చినా అసలు తీయమని ఎవ్వరు చెప్పలేదు. ఈ సార్ తను తీయమని చెప్పిండుండే దామోదర్ సారు. తర్వాత తీయించినాము. తీయించి ఈ పని చాలా పెద్ద వర్క్ ఇది ఫ్యాక్టరీ కాబట్టి మొత్తం 1 ఇయర్ పట్టింది నాకు. ఇప్పుడు ఇప్పుడు క్లియర్ గా కొంచెం కూల్గా అయినాం, మంచిగా అయినాం. అప్పుడు పాప యుఎస్ లో ఉంటుండే, ఎప్పుడు వాపస్ వస్తా అంటుండే. కొంచెం పిల్లలు కూడా మంచిగా నిమ్మలంగానే ఉన్నట్టు అనిపిస్తుంది ఈ మధ్యలో.
అంటే అప్పుడు పిల్లలకు బంధువుల చుట్టపోల రిలేషన్లో మంచిగా ఉంటారు, ఎటువంటి ప్రాబ్లం రాదు.
అదే.
ఎందుకంటే మనం అటు చెప్పినాం, చేయించిపోతాం. అప్పుడు నైట్లో ట్యాంకులు ఉండే, ఆ చుట్టూ గ్యాప్ లేదు. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ కూడా చూస్తూ ఉంటాం, చుట్టూ రంగు ఉన్నది.
అదే. ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది అసలు. అసలు అది టెన్షన్ లేదు, అసలు నిద్ర కూడా మంచిగా పడుతుంది. అంత టెన్షన్ టెన్షన్ లేదు. కాకపోతే ఇప్పుడు డెవలప్ కావాలి, ఇప్పటి నుండి స్టార్ట్. వీళ్ళ అగ్రిమెంట్లు అయిపోతాయి ఈసారి నుండి మళ్ళీ కొత్త అగ్రిమెంట్లు ఇప్పటి నుండి.
అయినా ఇప్పుడు అగ్రిమెంట్ అయితే 3 పూలు 6 అయితే నెంబర్ 1 పోయి జీవిస్తాను. మీరు బాగుపడాలి, మీ పిల్లల పిల్లలు బాగు, మీ అల్లుడు బాగుండాలి, మీరు మంచిగా ఉండాలి.
అదే.
అంటే ఇంత కోట్ల ఆస్తి ఉండి కూడా సమస్య వస్తుంది.
అంటే ఒక యజ్ఞంలో ఉన్నారు వీళ్ళు, అప్పుల పాలైన్లు, చికాకులు ఉన్నాయని. ఇప్పుడు బంకులో పెట్టుకుని సొమ్ము బయటకు వస్తుంది, అల్లుళ్ళు బిడ్డలు మంచి వాళ్ళు అవుతాడు, అల్లుళ్ళు మంచిగా అయితే మంచిగా సుఖంగా ఉంటారు.
అదే.
ఎప్పుడైనా కూడా నైరుతి కట్టు కావద్దు, ఈశాన్యం కట్టు కావద్దు, ద్వారానికి నల్ల బంధులు నీటి కుంటలు రావద్దు, అవన్నీ తీసేసినాం అంతే కదమ్మా. ఇప్పుడు చెప్పేట
అవునండి. ఇంకొకటి గేట్ ఉంది, అది చేయించాలి. అది టైం.
దాన్ని ఒకటి తెలుసుకుంటున్నాం పక్కకు వాళ్ళగా, ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యలు సాల్వ్ చేసినాం. నా పేరు దామోదరు, అంజనవాసాత జ్యోతిష నిపుణుని విశ్వమాన చేసే మా లక్ష్యం. అంజన వేసుకుంటే ఇదన్నీ A to Z ఒక పర్టికులర్గా మొత్తం చెప్పడం జరిగింది. లాస్ట్ చివరి వీడియోలో మనం వచ్చేసినాం. మీకు నచ్చితే తప్పే గంట బెల్ కొడతాం, మా వీడియో ఉంటుంది. అమ్మ మీ సెల్ నెంబర్ చెప్పండి.
మాది 9000608037 శ్రీదేవి మేడ్చల్.
ఎప్పుడైనా రిక్వెస్ట్ చేసుకొని వీళ్ళు ఆఫీసర్లు మళ్ళీ సమస్యలు ఉంటాంటారు, వీళ్ళకు ఏదైనా కూడా చెప్తుంది రిక్వెస్ట్ చేసుకుంటే.
మీరు కావాలంటే చేయండి ఫోను. అదే.
ఇంత ఫ్యాక్టరీ ఉన్నది, ఒక చిన్న పాయింట్ మీద పడవకు రంధ్రం పడితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా జరిగింది మరి ఇక్కడ.
అదే.
ఇది మొత్తం సాల్వ్ చేసినాం. మీకు నచ్చ తప్పేం గంట బెల్ కొడతాం, మా వీళ్ళు వస్తా ఉంటుంది. ఎక్కడైనా ఉండాలి, మేము చెప్తా ఉంటాం పూర్తిగా. మీరు అక్కడనే ఉండాలి, మీ ఎక్కడైనా ఉండాలి. లెక్కలు వేసుకుంటే మీ ఏ జోన్లో ఖరాబ్ అయింది, ఎక్కడ ఖరాబ్ అయింది, ఎన్ని ఫీట్ తేడా ఉన్నది, అన్ని ఏ గ్రహాలకు మీకు పీడిస్తున్నాయి, ఏ సమస్య ఉంది మనం చెప్తా ఉంటాం. మీ పేరు చెప్తే చాలు, మీ బ్యాడ్ అవడం మొత్తం తీసి చెప్తా ఉంటాం. నచ్చ తీసుకోపోలి, ఛార్జీలు ఉంటాయి, దాన్ని బట్టి అట్లా ఇచ్చుకున్నారు చేసుకున్నారు, వీళ్ళు పిలిపించుకున్నారు కాబట్టి మీకు నచ్చ సర్పే గంట బిల్లు కొడితే మేము అడుగుతాం.
Thank you. ఇది పర్పుల్ రెడీ ఇది.
పర్పుల్ సంబంధం రిలాక్షన్ చేసే ఫ్యాక్టరీలో మనం ఉన్నాం. ఈ ఫ్యాక్టరీలో మొత్తం ఈ పరుపులతోటి అన్ని మొత్తం ఇవన్నీ అది స్టేజ్ దక్షిణంలో వేసుకున్న స్టేజ్ కాబట్టి ఇది కంపెనీ మనకు వచ్చినాం. వీళ్ళ కంపెనీ ఇది. దీనిలో ఎట్లా తయారు చేసుకో చూడండి. ఇది ఇక్కడ దీన్ని 3 పూలు 6 కాయల లెక్క మనం వాసుకు చేసినాం. ఇది నెంబర్ 1 ఉన్నది. ఇది చేయడం జరిగింది.
ఇవన్నీ రెడీ.
ఇదంతా ఎక్సలెంట్ కంపెనీలో మంచి బందోబస్తుగా మంచి తయారు చేయడం జరుగుతుంది. ఇదంతా ఎక్సలెంట్ నెంబర్ 1 ఉన్నది. ఈ పరుపులకి ఏవైనా కూడా కంపెనీ అంటే కంపెనీ, ఇది నెంబర్ 1 పొజిషన్ పోతూ ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇవి చేయడం జరుగుతుంది. తానులే గట్లే కానీ ఎబ్బే కానీ ఇవన్నీ మీద పరుపులు పండేసింది. అవి లెగ్జిన్ కంపెనీకి సంబంధించింది. మనం ఇక్కడైతే వీళ్ళకి ఇచ్చుకున్నాం. మళ్ళీ వీళ్ళు అగ్రిమెంట్ చేసుకునే అవకాశం ఉంది. కంపెనీ పేరు రిలాక్షన్ కంపెనీకి సంబంధించి పెట్టింది. ఇక్కడ వీళ్ళ కంపెనీ ఇక్కడ పెట్టడం దీన్ని కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది ఒక ఈ గేట్ ఏంటంటే చక్కగా పెట్టుకోవాలి అంతే. మనం ఒకటే గేటు, దీనిలో పడకుండా చక్కగా స్టేట్ పెట్టుకుంటే సరిపోద్దమ్మా.
ఇదే గేటు ఇటు సైడ్ పెట్టిపోయాలి.
ఈ నిమ్మకాయ ఇక్కడ పెట్టుకో, దానిలో బోర్ల పడకుండా చేసుకుంటాం. ఒకటి చేసుకుంటే నెంబర్ ఉంటుంది, నచ్చ సర్పేయం గంట పిల్లి కొడితే మరి ఉంటుంది. ఎటువంటి కంపెనీకి అయినా కూడా మనం వాచ్ చేస్తాం, నెంబర్ 1 ఉంటుంది. ఇప్పుడు మనకు అక్కడ నైరుతుల వాయువులో కప్పుబడ్డప్పుడు చంచలం, పశ్చిమ వాయువులో పోయినప్పుడు మీ బిడ్డలు విదేశాలకు పోయింది కదా.
వెళ్ళింది సార్.
అప్పుడే వెళ్ళింది పాప.
అయితే ఈ కప్పులు ఉన్నప్పుడు ఇది ఉన్నప్పుడు చికాకు అవుతుంది బాగా, మానసికంగా ఒత్తిళ్ళు జరుగుతాయి.
అవునవును, అయింది అయింది, బాగా అయింది.
అట్లా అయిందా లేదా?
ఓ చాలా అయింది. తను పొద్దున ప్రతిసారి న్యూస్ వస్తానుడు.
టెన్షన్.
నాకు నచ్చలేదు.
అయితే ఇటువంటి ప్రాబ్లం అయితే మనకు వచ్చింది. అయితే ఏంటంటే ఈ ఈశాన్యం కల్వకరణంగా ఇల్లు పడ్డది కాబట్టి తలకాయ సంబంధించింది, ఆర్ట్ సంబంధించింది వస్తుంది. మీకు అట్లా వచ్చింది ఏమన్నా?
వచ్చింది, తలకాయ వచ్చింది.
ఎప్పుడు అంటే అప్పుడు వచ్చింది, కానీ అట్లనే ఉంటేనో బ్రెయిన్ అటాక్ అని హార్ట్ అటాక్ అవుతుంది. కానీ వాసు చుట్టూరంగా మన అక్కడ వీడియో తీసి చూడండి, చుట్టూరంగా తిరిగినాం కాబట్టి అక్కడ ఓపెన్ చేసినాక మీ భర్తని మీకు రక్షించినట్టు అయింది వాస్తుల.
అవును, అయితే
లేకపోతే ఏంటంటే అక్కడ కప్పు ఉన్నప్పుడు ఈ మెట్లు పై దారిలో పడ్డప్పుడు ఈ హార్ట్కు సంబంధించి తల సంబంధించి అపలపాలు సొమ్ము సొమ్ము బ్యాంకులో పడతాయి, ఇవన్నీ అయినాయి. కానీ ఇప్పుడు మీకు సొమ్ము అయినా ఏంటంటే బయటకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అప్పుడు అప్పటికంటే ఇప్పుడు మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు. వాస్తు సంబంధించింది మనం చెప్తాను, ఎట్లయినా కూడా ఎటువంటిదైనా కూడా మనకు నెంబర్ 1 పొజిషన్కి పోతా ఉంటుంది, యాక్టివ్ అవుతా ఉంటుంది మనకు.
అప్పటి నుంచి మంచిగా అయింది. అప్పుడు అంత ఆగమాగం ఉంటుండే, హెల్త్ కూడా డ్యామేజ్ అవుతుండే, పిల్లలు కూడా ప్రాబ్లమ్స్ ఉండే. ఇప్పుడు అంతా బయటపడ్డాం, మంచిగా నీట్గా ఉంది.
ఈ తలకాయ సంబంధించిన రోగాలు ఏమైనా వచ్చినా మరి?
వచ్చింది, వన్ మంత్ కింద వచ్చింది.
ఏమొచ్చింది? డాక్టర్ ఏం చెప్పిండు?
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
అంటే బ్రెయిన్ స్ట్రోక్ అంటే అక్కడ తప్పించుకున్నాం కాబట్టి నెంబర్ 1 అయింది.
అది చేయించుకున్న ఈయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది కానీ తెలియలే, చిన్నగా తప్పించుకున్నాడు అసలు. చాలా లక్కీ అసలు. అది ఒకటి మాకు మెరాకిల్ మంచిగా అనిపించింది. ఇంకా పిల్లలు ఇప్పుడు చదువుతున్నారు, ఫైనల్ ఇయర్, ఇప్పుడు వస్తాయి జాబ్స్ రావాలంటే ట్రై చేస్తున్నాము. మొన్నటిదాకా తన పాప ఎప్పుడు చూడు వాపస్ వస్తా వాపస్ వస్తా తను చాలా ఆగమాగం ఉంటుండే. ఇప్పుడు పర్వాలేదు, ఇది చేయించుకున్నాక పిల్లలు కూడా చాలా కామ్ అయిపోయిండ్రు అసలు, టెన్షన్స్ లేరు. అట్లా మాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా మంచిగా జర
ఎప్పుడైనా 3 పూలు 6 కాయలు కావాలనుకుంటానమ్మా. మీ ఫ్యాక్టరీ మీరు ఎవరు, నేను వాళ్ళు, నేను ఎక్కువ వరంగల్ ఉంటా, మీరు హైదరాబాద్ ఉంటాం, మేడ్చర్ల. ఈ ఫ్యాక్టరీ మీది. ఈ ఫ్యాక్టరీ ఎక్కడో ఉండి చెప్పిన దానికి నీకు సాటిస్ఫాక్షన్ కాలేదా?
సేమ్ చెప్పిండ్రు సార్ ఫస్ట్ నుండి. తను ఇది చూడక ముందుకే చెప్పిండ్రు ఇదే ప్రాబ్లం ఉందమ్మా మీది అని. వచ్చినాక చూస్తే కన్ఫర్మ్ అదే కనిపించింది. తనకు రాకముందుకే.
ఎప్పుడైనా కూడా గట్ల చెప్పి నిరూపణ చేస్తా ఉంటాం. వాస్తవాన్ని నమ్మాలని 100% అందులో అంజన వాస అంటేనే చూడకుండా చెప్పేది ఎన్ని ఫీట్లు ఎన్ని ఇంచులు ఎక్కడ లోపాలని బయట తీసేది మేము. నా పేరు దామోదర్, అంజన వాసాత్ర జ్యోతిష్య నిపుణుని. విశ్వమానసేసే మా లక్ష్యం, అంజన వాసన సాధ్యం. ఎక్కడైనా కూడా మేము చెప్పింది ఆ కొలతలు రావాలి, ఆ కొలతలకు ఎన్ని ఫీట్ల డ్యామేజ్ అయింది, ఎన్ని ఇంచులు తేడా ఉన్నది, ఏ గ్రహంతో మీరు పీడించబడతారు అది మనం చెప్తా ఉంటాం. పేరు చెప్తే సార్ మీరు బ్యాట్ తీస్తాం. మీ సెల్ నెంబర్ చెప్పండి సార్.
శ్రీదేవి 9000608037 Medchal మాది. ఇది మేడ్చల్ చెక్ పోస్ట్, గోడౌన్స్ అన్ని లైన్ ఉంటాయి.
Relax and factory, Reliance factory.
Relax factory, Reliance factory.
ఓకే. మీకు నచ్చితే సర్ప్రైజ్ గంట బిల్లు కొడితే మా వీడియో వస్తుంటాయి.